ఓం వాసుదేవాయ నమః, ఓం రామాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం త్రిమూర్తి స్వరూప శ్రీ శ్రీ త్రినాథ దేవాయ నమః.
నమోస్తుతే. త్రినాథ స్వామికి త్రినాథ స్వామికి త్రినాథ స్వామికి జై త్రినాథ, జై త్రినాథ, జై త్రినాథ.
జై. జై. జై.
ఇలా చక్కా పిండి కొనుక్కుంటున్నావా? వారి తౌడు మిత్రులు కొనుక్కుంటున్నావా? వారి జాబులు ఉద్యోగాలు చల్లగా ఉండాలా? వారి పాడి పంట చల్లగా ఉండాలా? సంవత్సరానికి ఒకసారి వస్తున్నావా? ఏంద్రా అయ్యగారు ఇచ్చే కుర్చీ ఏంద్రయ్యా 200 300 ఇచ్చే కుర్చీ అదేనా కాలి కింద రాకూడదా? ఆ చేతి నమస్కారం ఎలా పెట్టారు?
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel SusiNag Telugu vlogs. Karthika మాసం చివరి ఏకాదశి రోజున నది స్నానానికి వెళ్ళి దీపాలు వదిలామని బిఫోర్ వీడియోస్లో చూపించాను కదా. ఇక దీపాలను వదిలిన తర్వాత శివయ్య టెంపుల్కి వెళ్ళి శివయ్య దర్శనం కూడా చేసుకున్నాము. నెక్స్ట్ డే ద్వాదశి రోజు, ఆ రోజు అయితే మేము త్రినాథుల వారి వ్రతం చేసుకుందామని అయితే అనుకున్నాము. ఎవ్రీ ఇయర్ అండి మేము త్రినాథుల వారి వ్రతం కంపల్సరీ కార్తీక మాసంలో చేసుకుంటాము. ఈ త్రినాథుల వారి వ్రతం సంధ్యా సమయంలో చేసుకోవాలి. ఇక మార్నింగ్ అయితే అంతా మేము ఇల్లంతా కడిగేసి పీఠాన్ని అమర్చుకుని దానికి నిండుగా పసుపు రాసి దానిపై శంకుచక్రము పద్మ ముగ్గులు వేసుకుని దాటిపై పసుపు కుంకుమ వేసి కొన్ని బియ్యాన్ని పోసి బియ్యంపై త్రినాథుల వారి పటాన్ని ఉంచి గంధం కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు తులసిమాలను ఇంకా పువ్వుల మాలను కూడా వేసి త్రినాథుల వారి పటం ముందు 3 గుప్పిళ్ళ బియ్యం పోసి విడివిడిగా పోసి అలా ఒక్కొక్క గుప్పిళ్ళ బియ్యం పైన ఒక్కొక్క కలశాన్ని అమర్చుకోవాలి. 3 కలశాలని బ్రహ్మ విష్ణు శివయ్యలాగా భావించి ఆ త్రినాథుల వారికి పూజ చేసుకోవాలి. 3 కలశాలకి ఎడమ వైపుగా విఘ్నేశ్వరుని పసుపు విఘ్నేశ్వరుని చేసుకోవాలి. విఘ్నేశ్వరునికి గంధం కుంకుమ వస్త్రం పుష్పాలను అమర్చాను. ఇంకా దీపాలు ధూపానికి కావాల్సినవి ముఖ్యంగా త్రినాథుల వారి పూజ అంటేనే మారేడు రావి తులసి బిల్వపత్రాలు పెడతాము. అవన్నీ మార్నింగే ఏర్పాటు చేసుకుని ఇక సంధ్యా సమయం అయిన తర్వాత అందరం కూడా మరలా స్నానం చేసి పూజ దగ్గర ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క తాంబూలం ఇంకా ప్రసాదాలు పానకము పాలు అన్నీ కూడా అమర్చి ఇక అందరం కూడా కూర్చుని త్రినాథుల వారి వ్రతం అయితే బిగించేసాము. ముందుగా అయితే పసుపు విఘ్నేశ్వరుని దగ్గర అయితే దీపాన్ని వెలిగించి ముందు విఘ్నేశ్వరునికి పూజ చేసిన తర్వాత బ్రహ్మ విష్ణు శివులకి కూడా దీపాలను వెలిగించి ధూపాన్ని వేసి ఇక మా వారు త్రినాథుల వారి వ్రతం గురించి అష్టోత్తరాలు ఇంకా స్వామివారి కథ చదువుతూ ఉంటే నేను పూజ చేస్తూ ఉన్నాను. త్రినాథుల వ్రతం అయితే చాలా విశిష్టమైనది. త్రినాథుల వ్రతంలో మనం ఎన్ని మేళాలు సమర్పిస్తాము అని అనుకుని మనం పూజ చేస్తాము. మేమైతే ఒక మేళాన్ని సమర్పించాము. మేళాకి 3 కలశాలను పెట్టుకుని పూజ చేయాలి. అదే 3 మేళాలు అయితే 9 కలశాలను పెట్టి పూజ చేస్తాము. త్రినాథుల వారిని మా ఇంటికి వచ్చి ఆసనంపై కూర్చొని మా పూజను అందుకోమని చెప్పి దండం పెట్టుకుని ముందుగా విఘ్నేశ్వరునికి మంత్రాలతో పూజించుకుని తర్వాత త్రినాథుల వారిని అష్టోత్తరంతో పూజించి తర్వాత అందరము కూడా త్రినాథులని కథ చదువుకొని పూజ చేస్తాము. త్రినాథుల వారి కథ ఎన్నిసార్లు విన్నా అండి, మరలా మరలా వినాలనిపిస్తుంది. మా పిల్లలు కూడా చాలా శ్రద్ధగా వింటారు. త్రినాథుల వారి పూజకి ఈ నైవేద్యాలే కావాలన్న నియమాలైతే ఏమీ లేవు. ముఖ్యంగా కావాల్సినవి అయితే తమలపాకులు, ఇక వక్కలు. ఇక తరువాత అయితే మన శక్తి కొలది నైవేద్యాలను సమర్పించుకోవచ్చు. నేనైతే చలిమిడి వడపప్పు, సత్యనారాయణ స్వామి వ్రతం రోజు చేసే గోధుమ రవ్వ ప్రసాదం, ఇక అటుకులు, పప్పు బెల్లాలు, ఇక పానకము, పాలు నైవేద్యాలుగా ముగ్గురు దేవుళ్ళకి ఈ విధంగా సమర్పించాను. త్రినాథుల వారి వ్రతానికి ముఖ్యంగా ధూపం కూడా వేయాలి. కార్తీక మాసం కాబట్టి త్రినాథుల వారి దగ్గర ఉసిరి దీపాలను కూడా వెలిగించుకుంటే చాలా మంచిది. నేను దీపాలతో పాటు త్రినాథుల వారికి విఘ్నేశ్వరుని దగ్గర ఉసిరి దీపాలను కూడా వెలిగించుకున్నాను. దీపాలను వెలిగించి ధూపాన్ని వేసి నైవేద్యాన్ని సమర్పించి వ్రత కథను చదివిన తరువాత కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి తరువాత అందరం కూడా ప్రసాదంగా దేవుని దగ్గర పెట్టిన తమలపాకులు ఒక్కలను ప్రసాదంగా తీసుకున్నాము. ఈ పూజకైతే ముఖ్యమైన ప్రసాదం అండి తమలపాకులు ఒక్కే, దానిని ప్రసాదంగా అందరికీ కూడా ఇస్తారు.
దేవి నారాయణ నమోస్తుతే. త్రినాథ స్వామికి త్రినాథ స్వామికి త్రినాథ స్వామికి జై త్రినాథ, జై త్రినాథ, జై త్రినాథ.
జై, జై, జై.
గణనాథ.
దండం పెట్టుకుంటారా? ఇట్లా వచ్చి హారతి దండం పెట్టుకొని.
ఆ రోజు త్రినాథుల వారి పూజ అండి చాలా చక్కగా జరిగింది. చాలా అందరం కూడా చక్కగా కథని వింటూ చాలా బాగా చేసుకున్నాము.
పూజ అయిన అనంతరం అందరం కూడా దండం పెట్టుకున్నాము. ఆ త్రినాథుల వారిని అందరూని చల్లగా ఆరోగ్యంగా మనశ్శాంతిగా ఉండేలా చూడము తండ్రి అని దండం పెట్టుకున్నాము. ఎవ్రీ ఇయర్ అయితే మా కింద ఫ్లోర్లో ఉన్న వదిన వాళ్ళు కూడా వచ్చేవారు. అయితే ఊరు వెళ్ళడంతో వాళ్ళు రాలేకపోయారు. బిఫోర్ ఇయర్ అయితే మా సొంత వదిన రామసీత వదిన కూడా ఉండేది. అందరం కూడా అండి చాలా చక్కగా అందరం కూర్చుని పూజ చేసుకున్నాము. ఈసారిని వాళ్ళని మిస్ అయ్యాము. అయితే పూజ అయితే చాలా చక్కగా జరిగింది. ఇక నెక్స్ట్ అయితే కార్తీక సోమవారము. ఆ రోజు మార్నింగే బ్రహ్మముహూర్తంలో లెగిసి శుభ్రంగా స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని గుమ్మంలో వెట్ క్లాత్ పెట్టేసి ఇక ముగ్గులు పెట్టుకున్నాను. ఇక పూజా మందిరం దగ్గరికి వచ్చి మొత్తం పూజా మందిరం అంతా శుభ్రం చేసుకుని పువ్వులు పెట్టుకొని శివయ్యకు పంచామృతాలతో అభిషేకం చేసుకుని ఆ రోజండి శివయ్యకు 108 బిల్వపత్రాలతో అష్టోత్తరం చదువుతూ పూజ చేసుకున్నాను. చాలా చాలా సంతోషంగా అనిపించింది. కార్తీక పౌర్ణమి రోజు మేము శివయ్య టెంపుల్కి వెళ్ళాం కదా, ఆ రోజు శివయ్యకు సహస్రనామ పూజ చేశారండి బిల్వపత్రాలతో. అప్పటి నుంచి నాకు శివయ్యకు నేను కూడా బిల్వపత్రాలతో పూజ చేయాలని అనుకున్నాను. అందుకే కార్తీక సోమవారం రోజు శివయ్యకు పంచామృతాలతో అభిషేకం చేసి తరువాత అష్టోత్తరాలు చదువుతూ 108 బిల్వపత్రాలతో పూజ చేసుకున్నాను. చాలా చాలా సంతోషంగా మనసుకు తృప్తిగా అనిపించింది. వెంకటేశ్వర స్వామికి కూడా తులసి దళాలతో పూజ చేసుకున్నాను. అలా శివకేశవులకి ఇద్దరికి అన్ని మంత్రాలు చదువుకుని చక్కగా పూజ చేసుకున్నాను. తరువాత కృష్ణయ్యకు పూజ చేసి తర్వాత తులసమ్మ గౌరీదేవి దగ్గర దీపాలను వెలిగించి పూజ చేసుకున్నాను. ఆ రోజు తులసమ్మ దగ్గర ఉసిరి దీపాన్ని కూడా వెలిగించుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి 4:30, 4:45 అలా అయింది. అప్పటికి ఇంకా చాలా చీకటిగా ఉంది. ముందు రోజు త్రినాథుల వారి వ్రతం చేసుకున్నాను అన్నాను కదా, అయితే పూజ చేసిన రోజు పీఠాన్ని తీయకూడదు అంటారు. ఎందుకంటే వ్రతం చేసిన రోజు దేవుళ్ళు మన ఇంట నిద్ర చేయాలి అంటారు. అందుకే ఆ రోజు చిన్నగా కదిపి ఉంచేశాను. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ సోమవారం శివకేశవుల పూజ చూపించాను కదా, బిల్వపత్రాలతో చేసుకున్నానని. ఇక పూజ అయిన తర్వాత త్రినాథుల వారి దగ్గర పాత పూలు ఇక నిర్మాల్యం అంతా కూడా తీసేసి శుభ్రం చేసి కొత్తగా పూలు పెట్టి దీపాలను వెలిగించి ముందుగా విఘ్నేశ్వరుని పూజించి త్రినాథుల వారి వ్రత కథను చదువుకొని పూజ చేసుకున్న తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాత పీఠాన్ని తీశాను. అలా త్రినాథుల వారి పూజ ఇంకా శివకేశవుల పూజ అయితే చాలా చక్కగా చేసుకున్నాను. చాలా తృప్తిగా అనిపించింది. ఇక తర్వాత ఈలోగైతే మా ఇంటికి గోమాతలు అయితే వచ్చేసాయి. ఇక ఆ గోమాతలకి కిందకు వెళ్ళి వాళ్ళకి ఆహారం తినిపించాను. గోమాతలకు ఆహారం తినిపించిన తర్వాత గోమాతలకు దండం పెట్టుకుని గోమాతల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేశాను. ఆ రోజంతా కూడా ఉపవాసం చేశాను. ఇక సంధ్యా సమయంలో మరలా స్నానం చేసి శివయ్య దగ్గర పులిహోర ప్రసాదంగా పెట్టి కొబ్బరికాయ దీపాన్ని వెలిగించుకున్నాను. ఈ దీపాన్ని అండి ముందుగా ఒక రాగి లేదా ఇత్తడి పళ్ళెం పెట్టుకుని నిండుగా బియ్యాన్ని పోసి కొబ్బరి చెక్కను పెట్టి దానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి అందులో నిండుగా ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసి దీపాన్ని వెలిగించుకోవాలి.
ఈ దీపం అంటే శివయ్యకు చాలా ఇష్టము. మనం కార్తీక మాసంలో కానీ ఎప్పుడైనా కానీ శివయ్య దగ్గర ఈ విధంగా దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. పూజ అయిన అనంతరం కృష్ణయ్య దగ్గర, గౌరమ్మ దగ్గర, తులసమ్మ దగ్గర కూడా దీపాన్ని వెలిగించుకుని పూజ చేసుకుని తర్వాత చంద్రుని చూసిన తర్వాత చంద్రుని దగ్గర దండం పెట్టుకొని ఇక నేనైతే ఉపవాసాన్ని ముగించాను. ఉపవాసం చేసిన రోజు మనం ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకునేవి ఏవైనా తినవచ్చు. ఇక ఆ రోజు అయితే ఆ విధంగా కార్తీక సోమవారం అయితే చాలా చక్కగా మనస్ఫూర్తిగా చేసుకున్నాను. నెక్స్ట్ డే అయితే మా NTTPS ఏ కాలనీ దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. అయితే వెంకటేశ్వర స్వామి కాదండి, శివయ్య అని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని అందరి దేవుళ్ళ టెంపుల్స్ ఇక్కడే ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది. అయితే ఇది నేను ర్యాండమ్గా తీశాను, కంటిన్యూగా తీయలేదు. ఈ మధ్య కొత్తగా శివయ్య టెంపుల్ దగ్గర చుట్టూ ద్వాదశలింగాకారాలు కూడా ప్రతిష్ఠించారు. అయితే నేను ద్వాదశ లింగాకారాలకు పంచామృతాలతో అభిషేకం చేద్దామని అయితే పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, తేనె, ఇంకా పుష్పాలు, బిలోపత్రాలు, పూజకు కావాల్సిన సామాగ్రి అంతా కూడా తీసుకెళ్లాను. ఇదిగోండి, ఇదే శివయ్య టెంపుల్, కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. అయితే ఇదివరకు ఉండేది కానీ ఇప్పుడు కొత్తగా ఇంకా రీమోడలింగ్ చేసి చక్కగా చేశారు. ఇదిగోండి ద్వాదశ లింగాకారాలు. నేనైతే అభిషేకం చేసినప్పుడు వీడియో తీయలేదు. ఇక అభిషేకం చేసిన తర్వాత మొత్తం కూడా శుభ్రం చేసి మళ్ళా నీళ్లతో శివయ్యకు అభిషేకం చేసి పుష్పాలను, బిలవపత్రాలను పెట్టి పూజ చేసుకున్నాను. ఆ తర్వాత ఈ విధంగా చిన్నగా వీడియో తీశాను, మీరు చూస్తారని చెప్పి. మనం అన్ని ద్వాదశ లింగాకారాల దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అభిషేకం చేసి అన్ని పూజలు చేయడం అయితే జరుగుతుందో లేదో నాకైతే తెలియదు. కానీ మనసులో ఈ విధంగా అభిషేకం చేయాలని అయితే అనుకునేదాన్ని. కానీ దేవుడు ఈ విధంగా నాకు అవకాశం కల్పించాడు. అన్ని ద్వాదశ లింగాకారాలకి చక్కగా ఆ రోజు అభిషేకం చేసుకొని పూజ చేసుకున్నాను. ద్వాదశ లింగాకారాల్లో ఒక్కొక్క లింగాకారం ఒక్కొక్క ప్లేసుల్లో ఉంటుంది. కానీ అన్ని లింగాకారాలు ఇక్కడ ఈ విధంగా ప్రతిష్ఠించడం చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఆ లింగాకారాలన్నిటికీ తృప్తిగా అభిషేకం చేసుకుని పూజ చేసుకున్నాను. చాలా సంతోషంగా అనిపించింది. గుడి లోపల కూడా లింగాకారానికి కూడా మేము దీపాన్ని వెలిగించి పూజ చేసుకున్నాము. అయితే మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర, ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ దగ్గర, అందరి దేవుడి దగ్గర పూజ చేసుకుని వచ్చేటప్పటికైతే లేట్ అయింది. ఇక తర్వాత ఈ విధంగా చిన్న ఫొటోస్ అయితే తీసుకున్నాము ఇక్కడ శివయ్య టెంపుల్ దగ్గర. అయితే అప్పటికి క్లోజ్ చేసేసారు. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ప్రాంగణం అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చక్కగా చెట్లతో అందరి దేవుళ్ళు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అక్కడే అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఈ విధంగా ఉంటుంది. మేము పైకి వెళ్ళి అయ్యప్ప స్వామిని దర్శించుకుని కిందకు వచ్చాము. ఇదిగోండి టెంపుల్ ఈ విధంగా ఉంటుంది. ఇక మేము అయ్యప్ప స్వామిని దర్శించుకోక ముందే చాలా మంది స్వాములు వచ్చి అయ్యప్ప స్వామిని దర్శించుకుని వెళ్ళారు. చాలా కోలాహలంగా ఉంటుందండి. కార్తీక మాసం అయితే ఫుల్ నిండిపోయి ఉంటుంది. టెంపుల్స్ దగ్గర ఈ విధంగా పెద్ద శివయ్య విగ్రహం అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది ఈ విగ్రహము. ఇక్కడ కూడా మేము దీపాలను వెలిగించుకుని పూజ చేసుకున్నాము.
పైన వెంకటేశ్వర స్వామిని, శివయ్యను, అందరి దేవుళ్ళని దర్శించుకుని కిందకి వచ్చిన తర్వాత ఈ విధంగా కృష్ణయ్య విగ్రహం ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇంకా వరాహస్వామి, లక్ష్మీ వరాహస్వామి కూడా ఉంటారు. ఇక అక్కడ కూడా దీపాలను వెలిగించుకుని దండం పెట్టుకున్నాము. ఇక ఇంకొంచెం కిందకి వస్తే అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఆంజనేయ స్వామి చుట్టూ 11 ప్రదక్షిణాలు చదివి హనుమాన్ చాలీసా చదువుకొని దీపాలను వెలిగించుకుని పూజ చేసుకున్నాము. ఇక అన్ని మెట్లు కిందకి దిగి కిందకి వస్తే చూడండి, ఈ విధంగా గరుడ వాహనం ఉంటుంది. చాలా బాగుంటుంది నిజంగా అండి. తిరుపతి దగ్గరికి వెళ్ళినట్టుగానే ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఆ ప్రాంగణం అంతా. అందరి దేవుళ్ళని కూడా దర్శించుకొని పూజ చేసుకోవచ్చు. కార్తీక మాసం అమావాస్య అయిన తర్వాత నెక్స్ట్ రోజే పోలిపాడ్యమి. అయితే నేను కంటిన్యూ తీయలేదండి, ర్యాండమ్గా తీశాను. ఇక ఆ పోలిపాడ్యమి రోజు కూడా నేను బ్రహ్మ ముహూర్తంలో లెగిసి శుభ్రంగా స్నానం చేసి ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకొని వెట్ క్లాత్ పెట్టుకుని గుమ్మంలో ముగ్గులు పెట్టుకున్నాను. ఆ రోజు శుక్రవారం కదండి, అందుకే లక్ష్మీదేవి దీపం ఇంకా ఐశ్వర్య దీపాన్ని కూడా వెలిగించుకున్నాను. ఆ రోజు శివకేశవుని ఇంకా అమ్మవారిని ఇంకా లక్ష్మీదేవికి అష్టోత్తరాలు చదువుతూ పూజ చేసుకున్నాను. ఇక పూజ అయిన అనంతరం కృష్ణయ్య దగ్గర కూడా పూజ చేసుకున్నాను. పోలిపాడ్యమి పూజ అంటేనే ముందుగా మనకు గుర్తొచ్చేది పోలీస్ వర్గం కదా, చదువుకుంటాం కదా, చదువుకుంటూ నీటిలో దీపాలను వదులుతాము. అందుకే ఆ రోజు తులసమ్మ దగ్గర ఈ విధంగా టబ్లో నిండుగా నీళ్లు పోసి అందులో పసుపు, కుంకుమ, అక్షంతలను వేసి గంగా, కృష్ణ, యమున అలా అన్ని నదులు నీళ్లుగా భావించాను. ముందుగా తులసమ్మ దగ్గర దీపాన్ని వెలిగించి తాంబూలం సమర్పించాను. ఆ రోజు ఉసిరి దీపాన్ని కూడా వెలిగించుకున్నాను. తులసమ్మ దగ్గర ఒక పీఠంపై నిండుగా పసుపు రాసి దానిపై శివయ్యను ముగ్గుగా వేసి శివయ్య చుట్టూ కూడా దీపమాలను సమర్పించుకున్నాను. తరువాత తులసమ్మ దగ్గర పోలీస్ వర్గం కథ చదువుకొని అరటి డొప్పల్లో 33 ఒత్తుల చొప్పున మేము నలుగురం కాబట్టి 4 అరటి డొప్పల్లో ఒత్తులను వెలిగించి ఒక్కొక్కళ్ళ పేరు గోత్రం చదువుతూ నీళ్ళల్లో వదిలాను. తరువాత కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి పూజ చేసుకున్నాను. ఆ రోజు వేప చెట్టు దగ్గర ఈ విధంగా శివయ్యను పెట్టి శివయ్య దగ్గర బిల్వ ఫలాన్ని సమర్పించుకున్నాను. ఆ రోజు తులసి పాటను కూడా పాడుకొని చక్కగా ఆ విధంగా పోలీస్ వర్గం పూజను చాలా చక్కగా చేసుకున్నాను. అలా పోలీస్ వర్గం పూజతో కార్తీక మాసం మొత్తం కూడా కంప్లీట్ అయినట్టు. కానీ అండి, కార్తీక మాసం అసలు 30 రోజులు తెలియకుండానే గడిచిపోయినాయి. చాలా చాలా చక్కగా పూజ చేసుకున్నాము. నేను ఏ విధంగా అయితే శివకేశవులకు పూజ చేసుకోవాలనుకున్నానో అన్ని పూజలు కూడా చక్కగా ఆ దేవుని దయ వల్ల చేసుకోగలిగాను. చాలా సంతోషంగా అనిపించింది, చాలా తృప్తిగా అనిపించింది. ఆ శివకేశవులు అందరి ఇంటా ఉండి అందరినీ చల్లగా, ఆరోగ్యంగా, మనశ్శాంతిగా ఉండేలా చూడమని ఆ శివకేశవులను కోరుకుంటున్నాను.
ఆ రోజు పూజ అయిన తర్వాత ఈ విధంగా గంగిరెద్దులను ఆడించే వాళ్ళు వచ్చారు. నాకైతే నందీశ్వరులు శివకేశవులు వచ్చినట్టుగా అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది. ఇక వాళ్ళకి దక్షిణ తాంబూలాలు ఇచ్చాము, ఇంకా వాళ్ళకి కొన్ని బట్టలు కూడా ఇచ్చాము. చాలా సంతోషపడ్డారు వాళ్ళు. ఇక గంగిరెద్దు ఆడిందండి, భలే ఆడింది, చాలా చాలా బాగా ఆడింది.
ఇవాళ సెకండ్ కొనుక్కుంటున్నావా? వారి తౌడు మిత్రులు కొనుక్కుంటున్నావా? వారి జాబులు ఉద్యోగాలు చల్లగా ఉండాలా?
అవునంటున్నావా?
వారి పాడి పంట చల్లగా ఉండాలా?
అవునంటున్నావా? అవునంటున్నావా?
సంవత్సరానికి ఒకసారి వస్తున్నావా? ఏంద్రా అయ్యగారు ఇచ్చే కుర్చీ ఏదిరా 200 300 ఇచ్చే కుర్చీ అదేనా కాలి కింద రాకూడదా?
అవునంటున్నావా? కుడి చేయాలి, అదేనా? అదే చేయాలన్నమాట.
ఆ చేతుకుంటుంటే వారి ఇంటి మీద, వారి రోడ్ల మీద, వారి జాబుల మీద పడి ఏడుస్తాడంట ఊడ్చిపోయి.
ఎడం చేయాలి, ఎడం చేయి,
అయ్యగారికి, కొడుకులకి, బిడ్డలకి, మనవలకి, మనవరాలకి పెత్తర తల్లి సెంతర తల్లి నమస్కారం ఎలా పెట్టారు?
నమస్కారం చేయి.
మరి అయ్యగారికి అంట వారి సెకండ్ అంటత్వా, మరి బుచ్చిమ్మ గారంట ముక్కు బేతలు పెట్టకపోతే, చెవులు జోడు పెట్టకపోతే, కాళ్ళ పట్టీలు పెట్టకపోతే, ఓనిచీర ఊని పెట్టకపోతే ఎలా కలిపారు?
ఏ విధంగా కలిపారు? ఆయన అమ్మాయి గారు ఏ విధంగా కలిపారు? అది ఇంత మాత్రం ఆయన కూతురు గారు బుచ్చమ్మ గారు అడిగిపోతే ముక్కులు బేసలు పెడతారు, చెవులు జోలు పెడతారు, కాళ్ళ పట్టీలు పెడతారు, కొని పెడతారు, రాకూడదు గారు అని బతిలాడతారు.
అది గట్టిగా
మన అమ్మ ఎట్ట వస్తుంది?
జనాలు పాట పాడు, నాకు గలామది కూడా వచ్చి పట్టుకోవాలి అయ్యగారిని.
అంతేనా?
ఓ అమ్మగారు కూతురు వచ్చినట్టు కొడుకు వచ్చింది, ఏముంది ఏముంది ఏముంది?
ఏముంది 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 ఏముంది?
చాలా అయ్యగారు ఇంటికాడ అమ్మగారు ఇంటికాడ శుభజీవన కలిగి శుభకార్యాలు కలిగి
చిన్న పోయి
పట్టుకో.
వారి కొడుకులు, బిడ్డలు, మనవలు, మనవరాలు, వారి జాబులు, ఉద్యోగాలు, వారి పాడి తోట, అయ్యా, వారి మల్లె తోటలు, జామ తోటలు, వారి శుభ.
అలా కార్తీక మాసం పూర్తయ్యేసరికి నందీశ్వరుడు శివకేశవులు కూడా మా ఇంటికి వచ్చేసారు. చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. కార్తీక మాసం అంతా కూడా చక్కగా పూజ చేసుకున్నాను. ఆ శివకేశవులు మా ఇంటికి వచ్చారు, చాలా సంతోషంగా అనిపించింది. అయితే వీడియోస్ అయితే కొంచెం లేట్ అయినాయి. అలా మా కార్తీక మాసం అయితే చాలా చక్కగా నెలంతా కూడా చక్కగా పూజ చేసుకున్నాను. నేను శివకేశవులకి ఏ విధంగా పూజ చేసుకోవాలనుకున్నానో అలా అన్ని పూజలు చేసుకున్నాను. క్షీరాబ్ది ద్వాదశి పూజ, త్రినాథుల స్వామి వారి వ్రతము, కార్తీక పౌర్ణమి పూజ, ఏకాదశి, ద్వాదశ పూజలు, ఇంకా కార్తీక మాసం శివయ్యకు బిల్వ పత్రాలతో పూజ, శివకేశవులకి అభిషేకము, ఇంకా బ్రహ్మముహూర్తంలో లెగిసి దేవుళ్ళకు పూజ చేయడం, ఉపవాసాలు, దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, సారి సమర్పించడం, దానాలు, ఇంకా పోలిపాడ్యమి పూజ. అలా కార్తీక మాసం అంతా కూడా అండి నేను ఏ విధంగా శివకేశవులకు పూజ చేసి ఏమేం చేయాలనుకున్నానో ఆ శివకేశవుల దయ వల్ల అన్నీ కూడా చక్కగా చేసుకోగలిగాను. నచ్చిన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching. ఆ అమ్మవారు శివకేశవులు అందరి దేవుళ్ళు అందరినీ కూడా చల్లగా ఆరోగ్యంగా మనశ్శాంతిగా ఉండేలా చూడమని అందరి దేవుళ్ళని కోరుకుంటున్నాను. అందరూ హ్యాపీ హ్యాపీగా ఉండాలి, అందులో మనము ఉండాలి. Thank you for watching.